Welcome to A P News T V. N D A ప్రభుత్వం నూతనంగా తెచ్చిన ఇసుక పాలసీ విధానంతో రాష్ట్రంలో ప్రగతి బాట పట్టనుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నూతన ఇసుక పాలసీ విధానానికి స్వాగతం పలుకుతూ ముందుగా ఏడు రోడ్లకూడెలో దివంగత మహానేత ఎన్టీ రామారావు, దివంగత మాజీ కేంద్ర మంత్రి ఎర్రంనాయుడు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలతో ఇసుక కొరత నెలకొని నిర్మాణ రంగం కుదేలైపోయిందన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో నిబంధనలు మార్చి ప్రజలందరికీ ఇసుక లభించేలా చర్యలు చేపట్టిందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని అమల్లోకి తెచ్చిందన్నారు. దీంతో అందరికీ ఉపాధి కలగనుందని చెప్పారు. గరిష్టంగా ఇరవై మెట్రిక్ టన్నుల వరకు అనుమతి ఉంటుందని చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే ఉచిత ఇసుక పాలసీ విధానం అమల్లోకి తెచ్చి కార్మికులకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు అండగా నిలిచిందని శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ స్పష్టం చేశారు.
కార్మికులకు కానీ ఎవరికైనా ఈ ఉచిత ఇసుక పాలసీ సరిగ్గా ఫలాలు అందకపోతే ఎప్పుడైనా మీరు నన్ను సంప్రదించి మీకు ఎటువంటి అన్యాయం జరిగినా నన్ను సంప్రదించవచ్చని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. స్టార్ట్ చేయండి సార్. ఇసుక అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తుంది ఏంటంటే,
జై పేదింటి కల నెరవేర్చే ఉచిత ఇసుక ఎన్నికల్లో హామీ ఇచ్చాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికలు ముగిసి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే పేద ఇంటి కల నెరవేర్చడానికి, ప్రజల ఆకాంక్ష తీర్చడానికి ఈ ఉచిత ఇసుక నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెట్టిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, బీజేపీ మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీకాకుళం నియోజకవర్గం.
విధానాన్ని దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఎవరికైనా ఇసుక విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా, ఎవరైనా బ్లాక్ మార్కెట్లకి ఇది చేసినా ఈ నగర ప్రజలందరూ కూడా నన్ను సంప్రదించవచ్చని ఒక ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఉచిత ఇసుక ప్రవేశపెట్టిన సందర్భంగా రాష్ట్ర భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ఎవరికైనా, అలాగే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైనా భవన నిర్మాణం చేసుకుంటున్నా, అలాగే భవన నిర్మాణ కార్మికులకు కానీ ఎవరికైనా ఈ ఉచిత ఇసుక పాలసీ సరిగ్గా ఫలాలు అందకపోతే ఎప్పుడైనా మీరు నన్ను సంప్రదించి మీకు ఎటువంటి అన్యాయం జరిగినా నన్ను సంప్రదించవచ్చని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.